తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభును ప్రియ రక్షకుడైన క్రీస్తు యేసు నామములో Team of God ఛానల్ వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నానండి. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులరా, ఈరోజు మన టాపిక్ ఈ ఇద్దరు వ్యక్తులలో ఎవరు గొప్ప చెప్పగలవా అనే ప్రశ్నార్థకతో కూడిన అంశాన్ని ఈరోజు మనం ఆలోచించడానికి ప్రయత్నించాం. నిజమే ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ మాట వినగానే మీకు వెంటనే ప్రశ్న వచ్చేస్తుంది, లేక ఆలోచన వస్తుంది, అదేంటి ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరో చెప్పలేదు, మరి మేము ఎలా గుర్తించాలండి అన్నట్టు కూడా మీ ఆలోచన సరళి ఉండొచ్చు. నిజమే. సో మీరు అనుకున్నట్టుగా ఇద్దరు పేర్లు వెంటనే ఇప్పుడు చెప్పాను. ఆ ఇద్దరు వ్యక్తుల యొక్క జీవిత విశేషాలు 1 2 3 మరి కామన్ పాయింట్స్. ఆ ఇద్దరి వ్యక్తి జీవితాల్లో 1 2 3 మరి ఆపోజిట్ వ్యతిరేక స్వభావంతో ఉన్నటువంటి 3 పాయింట్లు చెప్తాను. ఇప్పుడు ఆ ఇద్దరు వ్యక్తులను మీరే ఐడెంటిఫై చేయాలి. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు గొప్ప అనేది మీరే చెప్పాలి. ఒకవేళ మీరు రాంగో రైటా అనేది తెలియాలి అంటే తదుపరి పూర్తి వివరణ ఇచ్చినప్పుడు అది కరెక్ట్ అయితే చక్కటి మార్కులు వేసుకోండి, మీకు మీరే తీర్పు తీర్చుకోండి. రాంగ్ అయితే సరిదిద్దుకోండి, ఆధ్యాత్మికంగా మళ్ళీ బలపడటానికి సిద్ధపడండి. సో ప్రియమైన దేవుని పిల్లలరా, ఇంతకీ ఈ వ్యక్తులు ఆ యొక్క జీవిత విశేషాలు మనం ఆలోచించడం ప్రయత్నించేద్దాం. ఈ ఇద్దరు వ్యక్తులు కూడా ప్రియమైన వాళ్ళరా ఒకే మరి ఊరిలో నివసించినటువంటి వారు ప్రారంభంలో. తదుపరి ఇద్దరు ఒకే జాతికి సంబంధించినటువంటి వారే. ఏమండి, వారు దినదినము మరి స్త్రీ చేత శోధింపబడినటువంటి వారు ఇద్దరు కూడా. ఏమండి, ఇద్దరు ఇత్తడి సంఖ్యల చేత బంధింపబడినటువంటి వారుగానే మనకు కనబడతారు. ఈ కామన్ పాయింట్స్గా మనం తీసుకుందాం. ఇక ఆపోజిట్గా వ్యతిరేక విధానంలో ఉన్నటువంటి పాయింట్స్. ఈ ఇద్దరిలో ఒక వ్యక్తి న్యాయాధిపతిగా ఉన్నాడు, ఒక వ్యక్తి మాత్రం సామాన్యమైనటువంటి వ్యక్తి. ఏమండి, ఒక వ్యక్తి మరి తన యొక్క యవ్వన ప్రాయంలో ఫిలిష్తీయుల దేశం వెళ్ళిపోయినట్లుగా కనబడతాడు. మరొక వ్యక్తి ఐగుప్తు దేశానికి అమ్మబడినట్లుగా కనబడతాడు. ఈ ఇద్దరు వ్యక్తులు కూడా ప్రియమైన దేవుని పిల్లలారా ఒక స్త్రీ చేత శోధింపబడిన వ్యక్తులుగా మనకు కనబడతారు. ఈ శోధింపబడిన వ్యక్తిలో ఒక వ్యక్తి ఓడిపోతాడు, ఒక వ్యక్తి ఏమో జయ జీవితం పొందుతాడు.
ఏమండి? కనుక ప్రియమైన దేవుని పిల్లలరా, ఈ ఇద్దరు వ్యక్తులు కూడా ఒకే కాలానికి మాత్రం సంబంధించినటువంటి వారు కూడా కారు. కనుక సో ఈ విధానాన్ని బట్టి, చెప్పబడినటువంటి వివరణ బట్టి ఈ వ్యక్తులు ఎవరో మీరు ఇప్పుడు చెప్పేయండి, ఇట్టే చెప్పేస్తారు. ఏమండి? ఆ వ్యక్తులు ఎవరు అని అంటే ప్రియమైన దేవుని పిల్లలరా, మొదటి వ్యక్తి యోసేపు, రెండో వ్యక్తి సంసోన్ గారు. ఈ ఇద్దరు వ్యక్తులు కూడా ప్రియమైన దేవుని పిల్లలరా, వారి జీవితాలలో మరి న్యాయాధిపతికి ఉన్నటువంటి అంత గొప్ప హుందాతనంతో ఉన్నటువంటి న్యాయాధిపతి ఎందుకు ఓడిపోయి దిగజారిపోయి తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు? సామాన్యమైన వ్యక్తిగా ఉన్నటువంటి మరి యోసేపు అనేటువంటి ఆ సామాన్య వ్యక్తి ఉన్నత దశలోనికి శిఖరాగ్రానికి ఎలా ప్రాకగలిగాడు, గొప్ప వ్యక్తి ఎలా అయ్యాడు అనేది కొద్దిపాటి చిన్న వివరణలోనికి వెళ్ళటానికి మనం ప్రయత్నించాం. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ రెండు విషయాలు మనం వింటున్నప్పుడు ఈ మధ్యలో మనలో పెట్టుకుందాం. ఇటు సంసోన్ జీవితం వల్ల మన జీవితం ఉంటుందా, లేక ఇటువైపు యోసేపు గారి జీవితం వల్లే మన జీవితం ఉంటుందా? ఈ రెండింటి మధ్యన ఇప్పుడు నేను ఎక్కడ ఉన్నాను పరిశీలన చేసుకుంటూ ఏమైనా హెచ్చుతగ్గులు ఉంటే సరిదిద్దుకుంటాం, లేదు ఒకవేళ యోసేపులో పర్ఫెక్ట్గా ఉంటే పడిపోకుండా సిద్ధపడటం, ఇట్లాంటి విషయాల గురించి కూడా కొద్దిగా మనం పరిగణన తీసుకుంటూ మన జీవితానికి ఈ మాటలు అప్లై చేసుకుంటూ ఆసక్తి వినటానికి మనం ప్రయత్నించాను. సో ఇద్దరు వ్యక్తుల గురించి ప్రేమ దేవుని పిల్లలరా, ఒక మాట ఏంటి అంటే, ఒక వ్యక్తి ఏం చేశాడంటే పాపం చేయటానికి అవకాశం లేకపోయినా అవకాశం కల్పించుకొని పాపం చేసి తప్పు చేసి తన జీవితం పతనవస్థలోనికి దిగజార్చుకొని ప్రాణ విసికి చావుగోరేనని మరి న్యాయాధిపతి అయిన సంసోన్ గారి గురించి మనం వింటాం. మరొక వ్యక్తి యోసేపు గారు. యోసేపు గారు కూడా ప్రియ దేవుని పిల్లలరా, స్త్రీ చేతనే శోధింపబడ్డాడు. ఆ శోధనకు లొంగకుండా శోధన జయించి ఉన్నత దశలోనికి శిఖరాగ్రానికి ఎదిగినట్లుగా గొప్ప వ్యక్తిగా మనకు కనబడుతున్నారు. సో ఓడిపోవటానికి, గొప్ప వ్యక్తి అవటానికి వీరిద్దరి జీవితాలలో ఏమేమి జరిగేవి, ఎందుకు ఇలా ఓడిపోతాం, గొప్ప వ్యక్తిగా ఉండటం అనేది వివరణలోకి వెళ్ళటానికి మనం ప్రయత్నించేద్దాం క్లుప్తముగా. ప్రియమైన దేవుని పిల్లలారా, ఒక విషయాన్ని గమనించండి. యోసేపు గారి సంగతి మనం బాగా తెలుసు. ముందే వివరాలు చెప్పేసిన కనుక అంతగా వివరించవసరం లేదు. ఎవరు గొప్ప అనేది ఎందును బట్టి ఇప్పుడు గొప్ప అయ్యారు, ఎందును బట్టి ఈ వ్యక్తి గొప్ప కాలేకపోయాడు అన్నదానికి చిన్న వివరించుకుంటే మరి ముగించేసుకునవచ్చు. ఎవరో వ్యక్తులు తెలిసారు కనుక వారి జీవిత విశేషాల్లో కొద్దిగా వెళ్ళటానికి ప్రయత్నించారు. చూడండి, యోసేపు సంగతి మనందరికీ తెలిసిన విషయమేనండి.
ఆయన చిన్నప్పుడే మరి అన్నల చేత ద్వేషింపబడినట్లుగా ఏమండి మనకు కనబడుతుంది. ద్వేషింపబడటానికి కూడా కారణం ఏదైనా ఉన్నదా అని అంటే, ఆ తండ్రి చూపిన ప్రేమ అన్నలకి నచ్చలేదు, అంతే. ఎక్కువగా ప్రేమించటమే, తండ్రి ప్రేమించటమే యోసేపుకి జీవితానికి మరి అసూయ పడేలాగా, తన జీవితానికి శిక్ష తెచ్చుకునేలాగా చేసినట్టుగా మనకు కనబడుతుంది. సో ఎందుకు అన్నలు కూడా అంతగా యోసేపు మీద పగబట్టడానికి కారణం ఏంటంటే, పోనీ ఈ స్థితికి కారణం తండ్రి అయినప్పుడు తండ్రి ఏంటి ఆయన ఎక్కువ ప్రేమిస్తున్న మమ్మల్ని ఏంటి ఎలా చూస్తున్నట్టు ఆయన అడగొచ్చు కదా, ఆయన అడగలే. అసలు యోసేపునే లేకుండా చేసేస్తే ఆ ప్రేమను మన మీదకి వచ్చేస్తుంది కదా అనుకున్నారు. ఆ కథ అడ్డం తిరిగినట్టుగా మనకు కనపడుద్ది. ఎదురుకెళ్దాం. చూడండి, వాళ్ళు గొర్రెలు కాస్తున్న సందర్భంలో అన్నల దగ్గరికి చక్కటి ఆహార పదార్థం తీసుకెళ్తాడు యోసేపు గారు. అవి తీసుకుంటానికి ఆ వస్తూ ఉంటుంటే యోసేపుని చూసినప్పుడు కుట్ర పన్నుతున్నారు, చంపేయాలి, వస్తున్నాడు, కలలుగానే వాడు వస్తున్నాడు, వీడితో ఈ రోజుతో వీడి పీడ వెరగడైపోవాలి అన్నట్లుగా ద్వేషభావంతో మాట్లాడుతూ ఉంటారు. మొత్తం మీద రానే వచ్చాడు. ఆ రొట్టెలన్నీ కూడా అన్నలకి ఇచ్చాడు. అన్నలో ఆ యోసేపుని చితకొట్టేశారండి. కొట్టేసి ఒక నీరు లేని గుంటలో పడేసేసి ఆ తమ్ముడు తెచ్చిన రొట్టెలు మాత్రం గబగబా భోంచేసేస్తున్నారు. ఒక ఆలోచన వచ్చింది యోధా గారికి, అన్నైన యోధాకి. అన్న ఏం చేశాడంటే, ఇప్పుడు మనం వీడిని చంపేసే కంటే అదిగో ఆ ఇష్మాయేలుకి అమ్మేస్తే కొద్దిగా అక్కడైనా బ్రతుకుతాడు, పోతాడు కదా, ఎట్టుగో మనకు అడ్డు లేకుండా మనం పీడ ఎరగడవుతుంది అనుకుని సలహా చెప్పడికి అందరూ ఏకీభవించారు. మొత్తం మీద ఆదికాండం 37వ అధ్యాయంలో ఆ ఇష్మాయేలీలకి యోసేపుని అమ్మేశారు 20 ఎండి నాణ్యాలకి. ఏమండి, పీడ విరగడైంది అనుకున్నారు. ఇక తర్వాత తండ్రికి ఎంత మోసం చేసి ఏం చేశారనేది ఇప్పుడు మనకు అప్రస్తుతం. సో యోసేపు మొత్తం మీద ఐగుప్తు దేశానికి వెళ్ళాడు. ఇష్మాయేలీలు తీసుకుని వెళ్ళారు. ఆ ఇష్మాయేలీలు పోతీఫర్ అంటే ఆ దేశ సంరక్షణ ఆ సేనాధిపతిగా ఉన్నటువంటి ఆ పోతీఫర్కి ఈ యొక్క యోసేపుని ఇష్మాయేలీలు అమ్మేశారు. ఇక్కడ ఎంత కమ్మాడు ఏంటని వివరాలు తెలియదు, కానీ రెండు పర్యాలు అమ్మబడ్డాడు. ఏమండి, ఇప్పుడు యోసేపు గారికి దేవుడు తోడున్నాడు కనుక ఆయన చేసే పని అంతా కూడా సఫలం చేస్తున్నాడు. మొత్తం మీద ఈ పోతీఫరు కటాక్షం కలిగింది. ఆ ఇంటంతటికి తన పనంతటికి అధిపత్యం చేసి చక్కగా ఉంటుంది. ఇలా ఉంటున్న సందర్భంలో కొన్ని దినాలు జరిగేటప్పటికీ మరి పోతీఫర్ భార్య, ఆ పేరు చెప్పబడలేదు బైబిల్లోనండి. కొందరు స్త్రీల పేర్లు చెప్పబడలే, కొందరు పురుషుల పేర్లు కూడా చెప్పబడలే. ఏమంటే లోతు భార్య పేరు చెప్పలే, యోబు గారి భార్య పేరు చెప్పలే, ఇదిగో ఇక్కడ పోతీఫర్ భార్య పేరు చెప్పలే. కానీ వీరి క్యారెక్టర్ మాత్రం, వీరి ప్రవర్తన తీరు మాత్రం వ్రాయబడింది. ఇప్పుడు అంత వివరణలో కొద్దు. సో ఇక్కడ పోతీఫర్ భార్య అని ఉన్నది, కానీ ఆమె పేరు కూడా చెప్పలే. ఆమె యోసేపు మీద కన్ను వేసిందట. ఏం వేసింది?
అంటే ఇక్కడ ఒక ఆలోచన కూడా రాలేదు, కానీ పీకేసి దాని మీద వేసిందని కాదండి, లుక్కు అలా పడింది ఆయన మీద. ఆయన మంచి అందగాడు కనుక, ఇదిగో యోసేపు నువ్వు నాతో శయనించాలి అనని ఆయన్ని దినదినము బాధిస్తుంది. నాతో ఆనందపడు, లేకపోతే నీతో నేను ఆనందపడతా రా అని అంటూ యోసేపుని ఇబ్బంది పెడుతుంది. అంటే ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే, పాపము చేయటానికి అవకాశం ఉంది ఈయనకి, అవకాశం కల్పించుకొని తన దగ్గరకు వచ్చింది వెతుక్కుంటూ, కానీ పాపానికి లొంగిన వాడు మాత్రం కాడు. దినదినము శోధిస్తుంది, దినదినము దినదినము అడుగుతుంది, నా మాట కానీ వినకపోతే ఏమవుతుంది, ఏం చేస్తానో తెలుసా నీకు అని ఏదో ఇట్ట హెచ్చరిక కూడా చేసి ఉండొచ్చు, ఇక నువ్వు జైలు పోలే అన్నట్టు కూడా చెప్పుండొచ్చు. కానీ ఆయన ఏమాత్రం లొంగిన వాడు కాడు. ఆ మాట చదువుకొని మరి ముందుకెళ్ళటానికి ప్రయత్నించాడు. చూడండి, 39వ అధ్యాయం ఆదికాండం 7వ వచనం. అటు తర్వాత అతని యజమానుని భార్య యోసేపు మీద కన్ను వేసి అతను శయనించమని చెప్పెను. దినదినము 10వ వచనం, దినదినము ఆమె యోసేపుతో మాట్లాడుతుండెను గాని అతడు ఆమెతో శయనించుటకైనను ఆమెతో నుంటకైనను ఆమె మాట విన్నవాడు కాడు. ఎన్నో చెప్తుంది, అడుగుతుంది, ఇబ్బంది పెడుతుంది. లేదు. ఒకరోజు ఆ ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు, ఈయన ఇంట్లో ఉన్నప్పుడు పోతీఫరు భార్య వెళ్ళి ఏదో ఇప్పుడు చేసేయి, నాతో శయనించని ఇబ్బంది పెట్టేటప్పటికీ దేవునికి విరోధంగా ఇంత పాపం కట్టుకోలేను అని అనుకుని తప్పించుకుంటానికి గాను ఆమె తన షర్టు తన చేతులు విడిచిపెట్టి బయటికి పారిపోయి వస్తాడండి తప్పించుకుంటానికి. ఇది ఇక రాజు తలుసుకుంటే దెబ్బలు కుదువా అన్నట్టుగా, నా మాట వినలేదు కనుక నేను ఏం చేస్తానో చూడన్నట్లుగా వెంటనే రౌద్రం తెచ్చుకొని ఆ షర్టు తీసుకుని బయటకు వచ్చి ప్లేట్ ఫిరాయించేసింది. అక్కడే తప్పు జరగలేదు అన్న సంగతి పోతీఫరు భార్యకు తెలుసు. ఏ తప్పు లేకపోయినా యోసేపు మీద నింద వేస్తున్నాను అయ్యో అని పాపము కానీ దయా దాక్షిణ్యం కానీ ఎక్కడ చూపలేదు. మొత్తం మీద వెంటనే కంప్లైంట్ పెట్టేసింది యజమానుడికి. ఏమండి, వాళ్ళు కొట్టారు, అవమానపరిచి ఎన్నో రకాలు నిందించి వెంటనే తీసుకుని జైల్లో పడేశారు. ఇక యోసేపు గారు ఉత్తర ప్రత్యుత్తరం ఏం చెప్పుకుంటానికి ఛాన్స్ లేదు. అక్కడ అన్నలు కొడుతున్నప్పుడు కానీ, ఇక్కడ ఈమె చేయని దానికి నింద మోపుతున్నప్పుడు కానీ యోసేపు గారు ఏమి మాట్లాడలేదండి, ఏమీ మాట్లాడలేదు. ఒకరు అన్నల దగ్గర ఇట్లా అని ఉండొచ్చు, అన్నా ఎందుకు నన్ను కొడుతున్నారన్నా, ఎందుకన్నా నన్ను గుంట్లో తోసేస్తారు, కొట్టకండి అన్నా అన్నా అని ఉండొచ్చు. అన్నా అదేంటన్నా ఆ పొరుగు రోజులకు అమ్మేస్తున్నారు అన్నా అని ప్రాధేయపడి ఏడ్చి ఉండొచ్చు. కానీ ఆ కర్కశ హృదయాలకు ఈయన మాటలేం పట్టించుకోలేదు, అమ్మేశారు. ఇదిగో ఇక్కడ కూడా ఇలా నిందాపూర్వకంగా జైలుకి వెళ్ళిపోయాడు. చిన్న వయసు, ఆయన ఎటువంటి దూషణ మాటగా అనేది కూడా ఆయన మాట్లాడలేదు.
ఏమండి, ఏ తప్పు చేయకుండా ఎందుకు నన్ను ఇట్ట అంటున్నారు, ఇంత చేస్తున్నారు అని ప్రతిపలికిన వ్యక్తిగా మనకు కనబడట్లేదు. ఏమండి, ఆ జైల్లో దేవుని మహాకృపను బట్టి మొత్తం మీద ఆ జైల్లో కలభావాన్ని ఒకరు చెప్తారు. ఆ ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రి అయ్యాడు, నాయకుడు అయిపోయాడు. అంటే ఒక వ్యక్తి గొప్పోడు కావాలి అంటే ఆ వ్యక్తి జీవితంలో పాపం అంటని వ్యక్తిగా ఉండాలి. పాపం అంటలేదు కనుక అంటించడానికి ఎన్నో ఇబ్బందికర పరిస్థితులు జీవితానికి వస్తూ ఉంటాయి. అలా వచ్చినప్పుడు మాత్రం ఏం చేయాలంటే ఆ పాపం జోలికి నువ్వు వెళ్లకుండా, పాపం ఎంత స్థితి నీ మీదకి ఎంతంటే తేని అది సహిస్తూ వహిస్తూ భరించినట్లయితే ఆ పాపం లేని స్థితి దేవుడు మెచ్చుకునే స్థితి గనుక, దేవుడికి అది ఇష్టమైనటువంటి స్థితి గనుక అట్టి వారిని తీసుకుని వెళ్ళి సింహాసనం మీద కూర్చొని పెడతాడు, హెచ్చిస్తాడు. అదే ఆ వ్యక్తి జీవితానికి గొప్ప చేయటము అని కూడా మనం గ్రహించాలి. ఇప్పుడు యోసేపు ప్రధాని అయ్యాడు. అయ్యే పోతిపరిట్రా, నీ భార్య ఏం తీసుకురా, మొన్న ఏంటేదో మాట్లాడింది అని అనొచ్చు. ఏం మాట్లాడలే, ఏం మాట్లాడలే. అన్నలు కూడా అమ్మేసి రకరకాలుగా హింసించి కొట్టారు, దూషించారు. ఏంట్రా ఇప్పుడు వచ్చారు అన్నలారా, లేకపోతే మరొకటి మరొకటి అని కక్ష తీర్చుకొనవచ్చు. అదేమి రాలా, అన్ని క్షమించాడు, సహించాడు, ఓర్చుకున్నాడు గనుక ఈయన క్రీస్తు ప్రభుతో పోల్చి చెప్తూ ఉంటారు దాసులు. ఈయన సహించాడు గనుక ఈయన ఉన్న దర్శనానికి వెళ్ళాడు. అంటే ఇక్కడ స్త్రీ చేత బలవంతురాలైన స్త్రీ, బలహీనుడైనటువంటి యోసేపు బలవంతురాలైన స్త్రీని ఓడించి జయించి ఆ బలవంతురాలైన స్త్రీ పైన మరి ఆ దేవుడు ఆమె నెత్తి పైకెక్కించినట్లు సింహాసనం ఎక్కించి తనకి మరలా దాసురాలను చేసినట్లుగా తలక్రిందులైనట్లుగా పరిస్థితి మనకు కనబడుతుంది. అంటే హెచ్చించటానికి ఏదో చక్కటి మాటగా, అంటే గొప్పవాడు అని ఎవరు అని అంటే యోసేపు గారని చెప్పేయచ్చు. ఏమండి, యోసేపు గారని చెప్పేయచ్చు. ఇక రెండో వ్యక్తి సంసోన్ గారు. ఈయన దేవుడు బలం అంటే ఎలా ఉంటుందో చూపించటానికి ప్రత్యేక రీతిలో నాజీరు వ్రతంతో పుట్టించాడు. ఏమండి, ఈ వ్యక్తి ఇశ్రాయేలు న్యాయం పరిపాలించాలి, శక్తి గొప్ప గొప్ప కార్యాలు చేశాడు, దేవుని శక్తి ఏంటో నిరూపించాడు కొంత. సో ఎవరు ప్రాయం వచ్చేటప్పటికీ ఈయన పరుగు పరుగున ఫిలిష్తీయుల దేశం వెళ్ళిపోయి ఆ యొక్క శరీర కోరికలు తీర్చుకోవటానికి శత్రు రాజ్యమైనటువంటి ఆ ఫిలిష్తీయుల దేశం వెళ్ళిపోయి తిమ్నాతులో పెళ్లి పెడాకలైపోయింది. అక్కడితో వదిలేయచ్చుగా, మరలా రెండో పర్యాయం ఇదిగో గాజాలో ఉన్న జోరేకు దగ్గరికి వెళ్ళి, వేశ్యగా ఉన్నటువంటి డెలీల దగ్గరికి వెళ్ళి ఆమె ప్రేమలో పడి ఆమెను మోహించి, ప్రేమ దేవుని పిల్లలరా, ఆమె చేత మరి నీ బలం ఎక్కడుందో 3 పర్యాయాలు తెలుసుకోవడానికి ఎంత ప్రయత్నం చేసినా, ఎంత హింసిస్తున్నా, ఎన్ని రకాల బాధతో కూడినటువంటి మాటలు ఆయన పలుకుతూ ఆ రహస్యం తెలుసుకోవడానికి ఎంత ప్రయత్నించినా 3 పర్యాయాలు ఏం చెప్పలే. 3 పర్యాయాలు జరుగుతున్నదే, వెళ్ళిపోవచ్చు ఊరు తిరిగి అంటే ఆ మైకంలో దిగిపోయాడు కనుక ఆయన వెళ్ళటానికి అవకాశం లేకుండా పోయింది. కనుక నా ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక మాటల చేత దినదినము అని శోధించింది, దినదినము అని శోధించింది కనుక ఆయన ఏంటంటే ప్రాణ విసిగిపోయాడట. విసిగెందుకు పోతాడు అంటే, ఎప్పుడైతే మనిషి దేవుని క్రమాన్ని తప్పుతాడో ఆ మనిషి తనకు తానుగా ఆనందపడిపోవాలనుకుని ఏదో ఒక కార్యం చేయడానికి ముందుకు వెళ్ళిపోతాడు. ఆ ఆనందపడుతున్న పరిస్థితుల్లో ఏదన్నా నలతో కలతో ఎదురైతే విసిగిపోయి ఏంటి దేవుడు నాకు ఇలా చేశాడన్నట్టుగా మరలా దేవుని మీదనే నిందేస్తున్నట్టుగా మాట్లాడే తత్వం కలిగినప్పుడు మనిషి నైజం ఇక్కడ కూడా అలాగే కనబడుతుంది. ఆయన ఏంటి నీ ఆనందపడుతుంటే ఏంటి రిస్కు అన్నట్టుగా విసిగిపోయి రహస్యాన్ని చెప్పేశాడు. విసిగిపోయి దేవుని చిత్తమేని సంకల్పాన్ని మర్చిపోయి, తను న్యాయాధిపతినన్న సంగతి కూడా మర్చిపోయి, ప్రజలకు న్యాయం తీర్చాలనుకున్న ఆ స్థితి కూడా తిలోదకాలిచ్చి తన బ్రతుకే న్యాయం దొరకని స్థితిలోనికి వెళ్ళిపోయాడు. తన బ్రతుకే అధోగతి పాలకి దిగజారు చేసుకున్నాడు. కనుక ఆ మాట చదువుతున్నాను చూడండి. కాబట్టి న్యాయాధిపతులు 16:16 వచ్చిన నేను చదువుతున్నానండి. ఆమె అనుదినము మాటల చేత అతను బాధించి తొందర పెట్టుచున్నందున అతడు ప్రాణం విసిగి చావగోరెను. అప్పుడు అతడు తన అభిప్రాయం అంతయు ఆమెకు తెలియజేసి చెప్పేశాడు. సీక్రెట్ అంతా కూడా విప్పేశాడు. ఇంకా సీక్రెట్ ఇప్పితే ఇంకా ఇదే ఉందండి. ఫిలిష్తీయులు వచ్చారు, పట్టించారు. ఆఖరికి ఏం జరిగిందో పట్టింపడిన తర్వాత ఒక మాట చదువుకుందాం. ఎందుకు ఓడిపోయాడంటానికి ఈ మాట చెప్పి ముగించేసుకుందాం. ఏమండి, ఆయన ఎందుకు జయించాడంటే కొద్దిగా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ ఓడిపోవటానికి కారణం ఏంటో తెలుసుకుంటే ఆటోమేటిక్గా మనం ఎక్కడ ఉండమని గ్రహించవచ్చు. చదువుతున్నాం చూడండి, 21 వచనం. అప్పుడు ఫిలిష్తీయులు అతను పట్టుకొని అతని కన్నులు ఊడదీసి గాజాకు అతను తీసుకుని వచ్చి ఇత్తడి సంకెళ్ళ చేతను బంధించిరి. ఈయన సంకెళ్ళ చేత ఇత్తడి సంఖ్యతో బంధించారు. అంటే ఆయన బంధం పట్టుకున్నారు, కన్నులు తీసారట. ఇక గుడ్డోడైపోయాడు. ఎటు వెళ్తారు? ఎవరైనా తీసుకుని వెళ్తేనే వెళ్ళాలి. కాబట్టి అంతేనా? ఏం జరిగింది అంటే ఈ దేహానికి దీపమే కన్ను, ఇక దీపం లేకపోతే గుడ్డోడే కదా. కనుక అలా బందీ అయిపోయి ఇత్తడి సంఖ్యలు బంధించారు.
ఏమండి అంటే ప్రేమ దేవుని పిల్లలారా, బలవంతుడైన సంసోను బలహీనురాలి చేతి మరి స్త్రీ చేతిలో ఓడిపోయాడు. లోకంలో దైవ గ్రంథంలో కూడా స్త్రీ బలహీనమైన ఘటమంటారు కదా. మరి ఇప్పుడు ఇంత బలవంతుడైన సంసోను ఎలా బంధించగలిగింది? అంత శక్తి ఎక్కడిది అని అంటే ప్రేమ దేవుని పిల్లలారా, ఆ స్త్రీ బలహీనమైన ఘటమే కానీ ఎంతటి బలవంతులను బంధించగలిగేటువంటి విచక్షణ ఆమెలో ఉంటుంది. ఆ టెక్నిక్తో మనిషి ఆ యొక్క పురుషుని యొక్క బలహీనతను క్యాచ్ చేసుకుంటుంది. అలాగే పట్టుకుంది ఈ డెలీలా. ఎందుకు ఆమెకు కలిసి వచ్చింది ఏంటి, అసలు ఎందుకు చేసింది? ఏమండి, తన బలమో పరిస్థితి చక్కగా ఆనందించవచ్చు కదా. కానీ తన వెనకాల ఒత్తిడి వస్తుంది, ఫిలిష్తీయుల యొక్క సర్దారుల యొక్క ఒత్తిడి, నీ కుటుంబాన్ని నిన్ను చంపేస్తాను ఒత్తిడి వస్తుంది కనుక నేను బ్రతకాలంటే మరొకరిని చంపేయాలి, ఏనుగైతే మరొకరు వస్తారు వేస్తే కదా అనుకుని రహస్యాన్ని తెలుసుకొని ఆ ఫిలిష్తీయుల చేతికి చంపించడానికి అప్పగించేసింది. ఏం సాధించింది? ఈ రోజున అనేక మంది కూడా మీరు చూస్తే భర్తను భార్యలు, స్త్రీని పురుషులు, పురుషులు స్త్రీని చంపేటటువంటి వారు ఏది దేని చెప్పి? ప్రేమ పేరు చెప్పే, ఈ వ్యామోహం పేరు చెప్పే ఎంతమంది అటు ఇటు కూడా చంపబడతలే. ఏమండి ప్రేమ దేవుని బిడ్డలారా, కొందరేమో నేను అనుకుంది నాకు దక్కకపోతే నేనైనా చచ్చిపోతా, అతనైనా చంపేస్తా. మళ్ళీ దీనికి ఒక పేరు ప్రేమ. ప్రేమకు విలువ లేకుండా పేడ, కామవాంఛ అనొచ్చు దీన్ని. ప్రేమ ఎంతటి వ్యక్తి కొరకు ప్రాణం ఇచ్చేది ప్రేమ, కానీ ప్రేమించిన వ్యక్తి కొరకు ప్రేమించిన దక్కలేదని ప్రాణం పోగొట్టుకోవటం, ప్రాణం తీయటం పేడ, ప్రేమ కాదు ఇది అనే సంగతి కూడా మనందరికీ తెలుసు. కనుక ప్రేమ దేవుని పిల్లలారా, ఇక్కడ చెప్తున్నది ఆఖరి చివరి దశలో అంటే ఆ సంసోను ఆ స్త్రీ ముందు ఓడిపోయాడు. ఈయన గొప్పవాడు ఎలా అవుతాడు? న్యాయాధిపతి, గొప్ప వ్యక్తి ఏమైపోయాడు? ఓడిపోయాడు. సామాన్యమైన వ్యక్తి బలవంతుల స్త్రీని ఓడించి జయం పొందాడు. కానీ ఎవరు గొప్ప మరి? ఎవరు గొప్ప? వీళ్ళిద్దరికీ సంఖ్యలు పడ్డాయి కదా. ఏమండి, యోసేపు గారు కూడా సంఖ్యలు వేశారండి. యోసేపు గారు సంఖ్యలు వేశారు. 105వ కీర్తన 18లో ఆయన ఇనుప సంఖ్యలు వేశారు, ఇనుము అతను బాధించిందంటారు. కనుక వీరిరువురిని బట్టి మనం ఆలోచన చేసినట్లయితే యోసేపు గారు అవకాశం, పాపం చేయడం అవకాశం వచ్చిన దాన్ని కాలేదనుకుని జయ జీవితం పొందాడు, జయించాడు. అవకాశం లేకపోయినా అవకాశం కల్పించుకొని తన వ్రతాన్ని, తన స్థితిని, న్యాయతత్వాన్ని పోగొట్టుకొని సంసోను గారు చనిపోయినట్లుగా మనకు కనబడుతుంది. ఆఖరిగా కొంత ఏదో ఉపశమనం కలిగినా కానీ ఫిలిష్తీయుల దేశంలో చనిపోయాడు. యోసేపు గారు కూడా ఐగుప్తు దేశంలో చనిపోయాడు. మరలా తీసుకొని వాళ్ళ స్వదేశమైన కనాను దేశానికి యోసేపు గారు ఎముకలు తీసుకున్నట్టు కనపడుతుంది.
ఈయన కూడా అలాగే కనబడుతుంది, సమాధి పిలిస్తే మన కానానులోని. కనుక నా ప్రియమైన దేవుని పిల్లలరా, ఆలోచించండి. వీరిరువురిని బట్టి ఎవరు గొప్ప అని అంటే మీరు ఎవరికి ఓటేస్తారు? ప్రశ్నించాను, మీ విజ్ఞప్తిగా విడిచిపెట్టాను, దేవుని లేఖనాన్ని బట్టి, దేవుడు నాకు ఇచ్చి చిన్న కృపను బట్టి వివరించాను. ఇప్పుడు మనం దేనికి ఓటేస్తాము అని అంటే తక్కువను గుద్దేస్తాం కదా యోసేపు గారి మీద. నిజమే, ఇటెందుకు చేయలేదు? ఇచ్చినటువంటి తన స్వలాభం కొరకు, సొంత విషయాల కొరకు, శరీర కామం తీర్చుకుంటూ కొరకు ఉపయోగించుకొని దేవుని చేత శిక్ష తెచ్చుకున్న వ్యక్తిగా ఈయన కనపడుతున్న ఓడిపోయాడు. ఒక స్త్రీ చేతిలో ఓడిపోయాడు. బలవంతుడు ఓడిపోయాడు. కానీ బలహీనుడు బలహీనమైన ఘటమన్నట్లుగా ఓడించాడు. బలమైనటువంటి స్త్రీని బలహీన ఘటంగా ఓడించి జయజీవితం పొందాడు. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, మన జీవితంలో కూడా ఒకరి సంసోను వలె తొట్టుపాట్లు ఏమైనా ఉంటే సరిదిద్దుకొని యోసేపు వలె ఇక పాపం అంటని వానిగా జయజీవితం కలిగి ఆ పరలోకరాజ్యం చేరేట కృపతో మనం పయనించేద్దాం. ఒకళ్ళు యోసేపు వలె ఆయన చిత్తానుసారం నడుస్తూ ఉన్నట్లయితే పడిపోకుండా జాగ్రత్త పడటానికి మనం పరిశుద్ధాత్మ చేతికి అప్పగించుకొని, ఇంకా ఇప్పుడు అటు ఉండబట్టే జాగ్రత్తగా ఉన్నా కానీ ఇంకా పరిశుద్ధాత్మ చేత నడిపింపబడే కృపలో కాపాడబడే స్థితిలోనికి వెళ్దాం. మనం ఎక్కడ ఉన్నాం ఆలోచించుకుందాం. ప్రేమ దేవుని బిడ్డ, ఈ రెండు మాటలు వింటున్నప్పుడు నిన్ను అడుగుతున్న ప్రశ్న, నువ్వు బలవంతుడు బలహీనుడు ఏం కాదు, కానీ నీ బలాన్ని శక్తిని ఆ సంస్థను అటు వాడకుండా, నీ బలాన్ని ఆ యొక్క శక్తిని అవకాశం వచ్చింది కదా అని దాంట్లో పడిపోకుండా తప్పించుకొని ఆయన కొరకుగా నువ్వు వాడబడితే, ఆయన కొరకు నిలబడితే నువ్వు కూడా ఒక బలవంతుడివే. కనుక ఈరోజు నువ్వు ఉన్న ఏరియాలో, నువ్వు ఉన్న పరిస్థితుల్లో ఒక యోసేపు వలె ధైర్యంగా పాపం జయించిన వ్యక్తిగా దేవునికి గొప్ప సాధనగా ఎందుకు ఉండకూడదు? ఎందుకు ఉండకూడదు? అటువంటి ఆ ఉన్నత దశలోనికి పాపం లేని స్థితిలో వచ్చినటువంటి అన్ని విషయాలను భరించాడు కానీ ఉన్నత దశలో నడిపించాడు కనుక అట్టి ఉన్నత దశలోనికి వెళ్ళాలి అంటే ఎంతో కఠినమైనటువంటి పరీక్షలు అన్ని కూడా మనం దాటుకుంటూ వెళ్ళాలనే సంగతిని మనం జ్ఞాపకం చేస్తుంది కదా. సోదరుడా సహోదరి, ఈరోజు మన పరిస్థితులు చూసుకొని ఏది ఏమైనా దేవుని చిత్తం నెరవేర్చేట విషయంలో ఆ ఉన్నత దశలోనికి వెళ్ళాలి అంటే, గొప్పవానిగా ఉండాలి అంటే తప్పనిసరిగా కొన్ని పరీక్షలు మనం రాయాలి. యోసేపులాగా ఆ పరీక్షలో ఓడిపోకుండా నెగ్గే కృప, ఆత్మ తోడ్పాటు దేవుడు మనకి ఎవరైనా కోరుకుంటూ, మరి మీరు నేను ఎక్కడ ఉన్నామో పరిశీలించుకొని ఏదేమైనా మనమందరం కూడా ఎవరు గొప్పవారో కొద్ది గ్రహించాం కనుక మనం మనం ప్రశ్నించుకొని మనందరం కూడా ఆ గొప్పవానిలాగా ఎందుకు ఉండకూడదు?
అని ఆలోచిస్తూ ఆ గొప్పవానిగా ఉండేటటువంటి విధానంలో మన జీవితాలు కొనసాగే ఆత్మ తోడ్పాటు దేవుడిని కోరుకుంటూ ఈ మాట ముగిస్తున్నాను. పరమ తండ్రి, మీకు వందనాలు. పలకబడిన మాటల పరమార్థం ఏంటో నీ బిడ్డలు మేము గమనించడం సహాయం చేయండి. వినే బిడ్డలందరూ మీరు దీవించండి. ఏదేమైనా మీ చిత్తం ఎరిగి ఎదురవుతున్న ఆటంకాలన్నింటి కూడా జయించి నాయనా సంసోను వలె ఓడిపోకుండా యోసేపు వలె జయించి ఉన్నత దశ రాజ్యాన్ని చేరే కృపనిమ్మని తండ్రి, రేపు కలుసుకోవటం మీ చిత్తమైతే మీ ఆత్మ తోడ్పాటు మాతో ఉంచి నడిపించమని, వినిన బిడ్డలందరినీ దీవించమని క్రీస్తు యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్.